అందరికీ నమస్కారం. నా పేరు Aruna Subbarao. VEENUS TALENT SHOW కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఇరవై నాలుగు క్రాఫ్ట్స్, అదే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ అంటారు కదా, అందులో కొంతమందికి కొన్ని వాటిల్లో ప్రావీణ్యం ఉంటుందండి. అలాగే చాలా మంది కళాకారులు చాలా రోజుల నుంచి, చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు ఒక బ్రేక్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అలాగే కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా, కానీ ఎలా వెళ్ళాలి, ఏం చేయాలనేది చాలా మందికి తెలియదు. కానీ మనం చేసే ఈ కార్యక్రమం ద్వారా చాలా మంది కళాకారులని మనం పరిచయం చేద్దాం. మన ద్వారా అయ్యే కార్యక్రమాలన్నీ కూడా వారితో చేద్దాం, సరేనా? ఈ రోజు మనం ఎందుకు వచ్చారు? భగవంతుని సేవకే జీవితాన్ని అంకితం చేసి అన్నమాచార్య కీర్తనలు ప్రచారం చేస్తూ ఎంతో మందికి అన్నమాచార్య కీర్తనలు నేర్పిస్తూ ఆ స్వామి గీతాలు పాడుతూ ముందుకు సాగుతూ ఉన్నారు శంభుని మయూరి గారు. ఆవిడతో మాట్లాడుతూ మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం.
నమస్తే, ఎలా ఉన్నారు మా?
నమస్తే. బాగున్నాను. బాగున్నాను.
ఎందుకంటే మిమ్మల్ని చూడగానే అమ్మవారు కనిపించింది నాకు. ఎందుకంటే స్వామి సేవలో ఉన్న వాళ్ళ మొహంలో ఆ ప్రశాంతత కనిపిస్తుందేమో అనుకుంటున్నాను. ఇంకోటి, మనసు కూడా నిర్మలంగా ఉంటే ముఖంలో ప్రతిఫలిస్తుంది కదా. మరైతే ఒక పని చేస్తాను, ఒక పాట పాడి మొదలు పెడతాను, మీరు సింగర్ కాబట్టి.
తప్పకుండా.
శ్రీగిరియు వృషభాద్రియు శేషశైలమనియు నారాయణాద్రియు నట వృషాద్రి పేర్మి గరుడాచలమ్మని వెంకటాద్రి పేరా నీ ఏడు కొండలను కొలుచుచుందురు మేలుకో సప్తగిరివాస మేలుకో మేలుకో.
బాగుంది.
మేల్కొన్నాడు ఆయన.
బాగుంది. తప్పకుండా బాగుంది. నిజంగా ఈరోజు అంటారు కదా స్వామివారు కలియుగంలో వెంకటేశ్వర స్వామి వారు ఏమన్నారంటే, నేను మీరు ఏడు కొండలు అన్నారు, కానీ నేను ఏడు కొండల పైన ఉంటాను, ఏ దేవాలయంలో ఉంటాను, ఎక్కడైతే హరినామ సంకీర్తన జరుగుతుందో అక్కడే నేను కొలువై ఉంటాను.
అవును,
అలా
నాకు అన్వేషణ వచ్చింది ఇప్పుడు.
అలా మనం ఎక్కడ పాడుతున్నా కానీ స్వామివారు అక్కడికి తప్పకుండా వస్తారు, తప్పకుండా వింటారు.
వింటారు.
అవును.
ఎందుకంటే మీరు చూడండి, ప్రతి ఒక్కరికి ఒక్కొక్క సేవ అప్పగిస్తారు.
అవును.
అదేంటంటే ఒకరికి ఆ గుడి కట్టించమంటాడు, ఒకరికి బంగారు నగలు వేయించమంటాడు, ఒకరికి ఆ తాపడం చేయించమంటాడు.
ఉమ్. అవును.
ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అప్పచెప్తారు. కానీ కళాకారులకు మాత్రం పాడమని చెప్తారు, స్వరార్చన.
అవును.
స్వరంతో చేసే అర్చన ఇది, పాడుతూ స్వామివారు. ఎందుకంటే ఏ పని చేస్తున్నా స్వామివారు శ్రావ్యంగా వినేది పాటలే.
నవవిధ భక్తి మార్గాల్లో అర్చన కూడా ఉంది.
అర్చన కూడా ఉంది కాబట్టి. అలాగే ఇంకోటి ఏంటంటే కొండల నిండా హరి, గుండెల నిండా హరి, జలజాక్షిలో హరి, ఎక్కడ చూసినా హరి, హరినామ స్మరణం ఎక్కడ చేసినా ఎప్పుడు చేసినా మన జన్మ ధన్యమవుతుంది అంటారు కదా.
అవును.
మరొక పాటతో ప్రారంభిద్దాం, మీతో మాట్లాడతాం.
తప్పకుండా తప్పకుండా.
ముందు ఒక పాట పాడండి.
ఆ, అయితే నాకంటూ కొన్ని ఆ, సంకీర్తనలు బ్రాండెడ్ ఉన్నాయన్నమాట. ఇవి మేడం అయితేనే పాడాలని అలాంటి సంకీర్తన ఒకటి పది మీకు పాడి వినిపిస్తాను.
పాడండి.
గోవింద గోవిందయని కొలువరే గోవింద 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 గోవిందయని కొలువరే గోవిందాయని కొలువరే గోవింద గోవింద యని కొలువరే గోవిందాయని కొలువరే హరి అచ్యుతాయని ఆడరే పురుషోత్తమాయని పొగడరే హరి అచ్యుతాయని ఆడరే పురుషోత్తమాయని పొగడరే పరమ పురుషాయని పలుకరే పరమ పురుషాయని పలుకరే సిరివరయనుచును చెలగరి జనులు గోవింద గోవింద యని కొలువరే గోవిందాయని కొలువరే.
అబ్బా, నిజంగా గోవిందుడు కన్నుల ముందు కనిపించాడండి. దేవుని సంకీర్తనలు అన్నవి చాలా గొప్పవి. ఎందుకంటే అన్నమాచార్య తన స్వరార్చనతోనే స్వామి వారిని ప్రసన్నం చేసుకున్నాడు ఆయన.
అవును.
అందుకనే మనం చూడండి, ఒక్కసారి వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తే ముందు పాదాలు చూడాలా. బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము కాని పాదము, బ్రహ్మ కడిగిన పాదము.
పాదము బ్రహ్మ కడిగిన పాదము.
ఆ పాదాలు చూడాలి.
అవును.
ఎలా చూడాలి, ఆయన ఎక్కడి నుంచి చూడాలి, ఏ విధంగా చూడాలి? ఎందుకంటే కన్నుల ముందు అలా కనిపిస్తారు. నిజంగా కన్నుల ముందు కనిపించే విధంగా మీరు పాడి వినిపించారు. చాలా సంతోషం అండి ఇది. అయితే మీరు ఈ రంగంలోకి ఎలా వచ్చారు?
ఈ రంగంలోకి రావటం అంటూ ఏం లేదండి. నేను చిన్నప్పటి నుంచి కూడా పాడుతూనే ఉన్నాను. ముఖ్యంగా మా అమ్మ మా నాన్న ఇద్దరు పాడతారు.
ఓ
ఇద్దరు పాడతారు. చిన్నప్పటి నుంచి వాళ్ళ పాట వింటూనే పెరిగాను. మా అమ్మ కూడా చాలా బాగా పాడుతుంది. అయితే మా అమ్మ మామూలుగా క్లాసెస్ చెప్తూ ఉంటాను, మ్యూజిక్ క్లాసెస్.
ఫస్ట్ పాట నేను పిల్లలకు నేర్పించేది మా అమ్మ దగ్గర నుంచి నేను నేర్చుకున్న పాటే. పదములే చాలు రామా నీ పదధూళులే పదివేలు. ఈ పాట మా అమ్మ చాలా బాగా.
పదములే చాలు రామా
నీ పదధూళులే పదివేలు, నీ పదమంటిన పాదుకలు మమ్మాదుకొని ఈ జగమేలు. నీ పదమంటిన పాదుకలు మమ్మాదుకొని ఈ జగమేలు. పదములే చాలు రామా నీ పదధూళులే పదివేలు. ఈ పాట ఫస్ట్ స్టూడెంట్స్ కి నేర్పించేది ఇదే.
ఆ,
కానీ ఎప్పుడు ఈ పాట పాడినా ఎమోషనల్ అయిపోతాను నేను. అలా నేను చిన్నప్పటి నుంచి పాడ అంటే సంగీతం అని కాకపోయినా చిన్నప్పటి నుంచి పాడటం తెలుసు, పాడేవాడు.
అది అలవాటు. ఉమ్.
మా ఇంట్లో ఇదే వాతావరణం ఉండేది.
అది ఇంకోటి ఏంటంటే సంగీతం కూడా జన్మతః వస్తుందండి. ఎందుకంటే నేర్చుకొని పాడింది మీరు, జన్మతః వచ్చింది వేరు, మీరు జన్మతః వచ్చింది.
జన్మతః వచ్చింది. తర్వాత ఎంతో మంది గురువులు చాలా ప్రేమగా చాలా ప్రేమగా నాకు, నేను హిందుస్థానీ మ్యూజిక్ నేర్చుకున్నాను శ్రీ రాంభట్ జోషి గారి దగ్గర.
ఉమ్. ఓ
తర్వాత రేవతి రత్నస్వామి గారు ఆ కర్ణాటిక్ మ్యూజిక్ నేర్చుకున్నాను తెలుగు యూనివర్సిటీలో.
ఓ
అండ్ నూకల చిన్న సత్యనారాయణ గారి దగ్గర చివరి రోజుల్లో ఆయన దగ్గర క్లాసెస్ తీసుకున్నాను.
ఉమ్.
తర్వాత చిత్తరంజన్ సార్ గారి దగ్గర లైట్ మ్యూజిక్, తర్వాత తెలుగు యూనివర్సిటీలో డిప్లొమా కంప్లీట్ చేశాను.
గ్రేట్ అండి. అసలు ఒక విషయం చెప్పరా, మీకు నాకు ఒక విషయంగా కలిసిందండి. నేను నేను ఏంటంటే హిందుస్థానీ సంగీతం సంగారెడ్డిలో స్టార్ట్ చేశాను కానీ ఆపేశాను. ఇంకా క్లాసికల్ అంటే కర్ణాటక మ్యూజిక్ మాత్రం రేవతి రత్నస్వామి గారి దగ్గర నేను నేర్చుకున్నాను. నా తొలి గురువు ఆవిడ.
మీరు సంగారెడ్డిలో ఎందుకు నేర్చుకున్నారు?
సంగారెడ్డిలో ఎందుకంటే అక్కడ చదువుకుంటున్నాను కాబట్టి అక్కడ గురువు గారు చూసారా, ఇక్కడ కూడా కలిసింది మనకి, అది తెలియదు మనకి ఇంతకుముందు.
మేము సంగారెడ్డిలోనే చదువుకున్నాం. సో మామూలుగా అయితే మాది స్వస్థలం వచ్చేసి హైదరాబాద్, కానీ నాన్న కోఆపరేటివ్ సెంట్రల్ బ్యాంక్ లో పనిచేసేవారు సంగారెడ్డిలో.
ఉమ్. ఉమ్.
సో నుంచి మొత్తం విద్యాభ్యాసం కానీ చదువు అన్ని అక్కడే సంగారెడ్డిలోనే.
ఓ
నేను సంగారెడ్డిలోనే హిందుస్థానీ మ్యూజిక్ శ్రీ రాంభట్ జోషి గారి దగ్గర నేర్చుకున్నాను.
ఓ అయితే అక్కడ నాకు గుర్తులేదు గురువు గారు, నాకు అది గుర్తులేదు. ఎందుకంటే నాకు చిన్నప్పుడు మూడో క్లాసులో ఉన్నప్పుడు మాకు మా హెడ్ మాస్టర్ గారు నన్ను పంపించారు. నేను అక్కడ గర్ల్స్ హై స్కూల్లో చదువుతున్నాను.
మేము గర్ల్స్ హై స్కూల్లోనే చదువుకున్నాం.
ఇది తెలియకుండా కలిసింది మనకి, ఇదొకటి.
మొత్తం సంగారెడ్డిలోనే గర్ల్స్ హై స్కూల్లో government girls college and women's college graduation మొత్తం అన్ని సంగారెడ్డిలోనే.
ఉమ్, ఉమ్. దాంట్లో అదే స్కూల్లో మళ్ళీ కాలేజ్ కూడా పెట్టారని విన్నాను. నేను వచ్చేసాను, నేను అక్కడి నుంచి వచ్చేసాను అనమాట
అందులోనే చదువుతాను నేను కూడా. So graduation starting to complete education మొత్తం సంగారెడ్డిలో.
సంగారెడ్డి. ఓ చూసారా, ఇలా మన ఇద్దరు కలిసింది. సెకండ్ ఇంకోటి ఏంటంటే చిత్తరంజన్ గారి దగ్గర నేను లైట్ మ్యూజిక్ నేర్చుకున్నాను, అదొకటి. సెకండ్ ఇంకోటి ఏదో చెప్పాను మీరు, రేవతి రత్న గారి నేర్చుకున్నా కర్ణాటక మ్యూజిక్ నేను నేర్చుకున్నాను.
రేవతి రత్నస్వామి గారి దగ్గర కర్ణాటక మ్యూజిక్. ఆ! నేను కూడా.
మొట్టమొదటి గురువు ఆవిడే నాకు.
ఆ!
చిత్తరంజన్ గారి దగ్గర లలిత లలిత సంగీతం నేను నేర్చుకున్నాను, అది కూడా నాకు.
ఆ! ఓకే. నేను సుందరి మేడం దగ్గర, సుందరి మేడం అని అన్నారు.
ఉం.
ఆవిడ దగ్గర కూడా నేర్చుకున్నాను.
ఆవిడ మరి నూకల చిన్న సత్యనారాయణ గారు నేను సంగీతం నేర్చుకునేటప్పుడు చివరి రోజుల్లో నాకు ప్రిన్సిపాల్ గా ఉన్నారు Music college.
చివరి రోజుల్లో చివరి రోజుల్లో ఆ! Music college. హ్మ్.
అది అలా కలిసి వచ్చాయి చూస్తారు మనకు అన్ని ఆల్మోస్ట్ కలిసి
ఆ! ఆల్‌మోస్ట్ మ్యూజిక్ జర్నీ అంతా కలిసే చేసినట్టు.
కలిసి చేసినట్టు మనం తెలియకుండా చిన్నప్పుడు కలిసి ఉంటాం.
ఆ! ఆ! తెలియకుండానే. అవునవును.
అందుకే బహుశా ఆపేక్ష మన కళ చూడాలని ఇప్పుడు తెలిసింది.
అది అది ఉందేమో ఇప్పుడు తెలిసింది ఆ విషయం.
తర్వాత
మ్యూజిక్ అంతా అయిపోయిన తర్వాత మ్యూజిక్ టీచర్స్ ట్రైనింగ్ ఉంది ఇందులో.
ఓ
అది కూడా కంప్లీట్ చేశాను. తర్వాత రేడియో ఆడిషన్ ఆర్టిస్ట్‌గా ఉన్నాను.
క్లాసికల్ అండి.
ఏఆర్ ఆ! ఏఆర్.
అయితే ఇక్కడ కూడా మన ఇద్దరు కలిసింది.
ఆ! సో, నేను అప్పుడు యువవాణి భజన్స్ పాడేదాన్ని. మీరా భజన్స్ అన్ని పాడేదాన్ని.
మీరా భజన్స్ నేను విన్నట్టు గుర్తయితే.
హ్మ్. ఆ! రేడియోలో పాడేదాన్ని. సో, అది అయిపోయి నేను అసలు మొదటి నుంచి కూడా మ్యూజిక్ ప్రొఫెషన్‌గా తీసుకోవాలని అనుకోలా. ఇది అనుకోకుండా వచ్చింది ఇందులోకి. కాకపోతే నేర్చుకోవాలనే తపన ఎక్కువుండింది. అట్లా అని ఇవన్నీ కోర్సెస్ చేయడము, ఆహ్, సర్టిఫికేట్స్ తీసుకోవడం అలా జరిగింది. మనకు రేడియోలో భక్తిరంజన్‌లో వచ్చే సాంగ్స్, మామూలు డీడీలో వచ్చే సాంగ్స్ అన్ని రాసుకుంటూ, రాసుకుంటూ అలా అవి పాడేదాన్ని.
అవును అవును. పాటలు మనము రేడియోలో వస్తుంటే రాసుకునేవాళ్ళం అండి.
అదే కదా! నేను అట్లానే ఒక నోట్‌బుక్ అలా పెట్టుకొని, రాసుకొని అది ప్రాక్టీస్ చేసేదాన్ని.
నేను అట్లా రాసుకునేదాన్ని. స్పీడ్ స్పీడ్ గా రాయడం అలవాటు.
రాయడం మళ్ళీ ఇదే పాట మరి రిపీటెడ్‌గా వచ్చేవి.
అవును అవును
అవి ఆ మిస్ అయిన లైన్స్ కోసం మనం ఎదురు చూసి ఆ లైన్ రాసుకొని అలా ప్రాక్టీస్ చేసిన పాటలే ఎక్కువగా పాడేదాన్ని.
అవును అవును.
తర్వాత హిందుస్థానీ మ్యూజిక్ నేర్చుకున్న తర్వాత లైట్ మ్యూజిక్, హిందుస్థానీలో లైట్ మ్యూజిక్, భజన్స్ అవికి అవి.
ఓకే. ఒకసారి నాకు మీరా భజన పాడాలనిపిస్తుంది, నాకు చాలా ఇష్టం.
హ్మ్. నిసదిన బరసత నైనా హమారే, నైనా హమారే, సదా రహత పా వసరి తు హమార, సదా రహత పా వసరి తు హమార, జబ దే శ్యామ సిధారే, జబ దే శ్యామ సిధారే, జబ దే శ్యామ సిధారే, నిసదిన బరసత నైనా హమారే, నైనా హమారే.
ఇవి భక్తి పారవస్యంతో పాడుకునేవి, మనసు పెట్టి పాడాల్సిన, ప్రాణం పెట్టి పాడాల్సిన పాటలండి. ఎందుకంటే చాలా మంది పాటలు అంటే ఏముందండి, రెండు పాటలు వస్తే చాలా ఆకుతాయిగా తీసుకుంటారు. కానీ మనము ఇందులో జీవితాన్ని అంకితం చేస్తాం.
ఇది తపస్సేనే, ఇది తపస్సేనే.
మీరు కూడా అదే తపస్సులాగా చేసి ఇంకా నేర్చుకోవడం.
ఏ పాటైనా ఇది అది అని భక్తి పాటలే భక్తిగా పాడాలని లేదండి.
అవును,
ఏ పాటైనా ప్రాణం పెట్టి పాడితేనే అది ఎదుటి వాళ్ళ మనసుకు తాకుతుంది, లేకపోతే చెవుల నుంచే వెళ్ళిపోతుంది.
బాగుంది, తాకుతుంది. అది మాత్రం నిజమండి.
మనం పాడే పాట ఎదుటి వాళ్ళ మనసుని రంజింప చేయాలి అంటే ముందు మనల్ని మనం దాన్ని అనుభవించాల్సిందే కదండి.
అవును, అనుభవిస్తే కానీ పాడలేను.
ఆ పాటను మనం అనుభవిస్తే గాని ఎదుటి వాళ్ళ మనసుకు చేరుతుందని నేను అనుకుంటాను. ఆ అనుకోవడం అంతా కూడా ఆ భగవంతుని అన్నమాచార్య సంకీర్తనలోకి దిగిన తర్వాతే దాని యొక్క మాధుర్యం అనేది తెలిసింది.
అవును అవును
మా గురుగారు బాలకృష్ణ ప్రసాద్ గారు ఆయన ఇక్కడ మనకి వర్క్ షాప్స్ కండక్ట్ చేసేవాళ్ళు అప్పట్లో.
అవును అవును
అప్పుడు అటెండ్ అయ్యాను. నిజంగా గురువులు ఎటువంటి స్వార్థం లేకుండా నేర్పిస్తారండి.
అవును
నిజంగా ప్రతిరోజు కూడా ఏ పాట పాడుతున్నా మా గురువులందరినీ నేను గుర్తు చేసుకుంటాను. అంటే దాదాపుగా ప్రతిరోజు అవుతుంది అది.
అవును అవునండి. అవును.
అలాగే కదళీ పాకం నారికేళ పాకం అని చెప్పేవారు.
ఉమ్,
అంటే అరటిపండు ఒలిచి చేతిలో పెట్టినట్టుగా సులువుగా అర్థమయ్యే సంకీర్తనలు కొన్ని ఉంటాయమ్మా.
అవును అవును.
నారికేళ పాకం అంటే కొబ్బరి కాయను మనం దాన్ని కొట్టి దాన్ని పగలగొడితే కానీ అందులో ఉన్నటువంటి నీళ్ళని తాగితే దాని మాధుర్యం ఏంటో తెలుస్తుంది.
మాధుర్యం అంటే తెలియదు.
అలా కొన్ని సంకీర్తనలు పాడగా పాడగా దాన్ని అర్థం చేసుకోగా చేసుకోగా దాంట్లో మాధుర్యం ఏంటో తెలుస్తుంది.
అవును.
అలాంటి ఎన్నో గొప్ప విషయాలు ఎంతో మంది గురువుల దగ్గర నుంచి నేర్చుకుని నన్ను నేను మలుచుకుంటూ స్వామివారి సేవలు ఇప్పుడు ప్రస్తుతానికైతే అన్నమాచార్య సంకీర్తనల ప్రచారంలో మాత్రమే ఉన్నాను. క్లాసెస్ చెబుతున్నా కూడా ఎక్కువ కాన్సన్ట్రేషన్ మాత్రం అన్నమాచార్య సంకీర్తన.
ఉమ్. నా నేను ఒకటి విన్నాను మీ గురించి. ఎందుకంటే చాలా మంది పెద్దవాళ్ళు కూడా మేము నేర్చుకుంటామని వస్తే వాళ్ళకి అందరికీ ఫ్రీగా నేర్పిస్తూ వాళ్ళతో మీరు రికార్డ్ చేస్తారని విన్నాను.
అవును అవును.
ఉమ్,
ఫస్ట్ నేను క్లాసెస్ కండక్ట్ చేసేదాన్ని చిన్న పిల్లలకి, కర్ణాటక క్లాసికల్ మ్యూజిక్ చెప్పేదాన్ని వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
చెప్తూ కొంచెం మెచ్యూర్డ్గా ఉన్న పిల్లలకి అన్నమాచార్య సంకీర్తన నేర్పిస్తూ వాటిని కాంపిటీషన్స్ కి పంపించడం, ప్రోగ్రామ్స్ లలో పాడించడం అలా చేసేదాన్ని.
ఉమ్,
ఆ క్లాసెస్ కి పిల్లల్ని తీసుకొచ్చే సందర్భంలో వాళ్ళ వెనకాల అమ్మలు నాన్నమ్మలు అలా వచ్చేవాళ్ళు. మేడం గారు మాకు కూడా చెప్పండి, మాకు చిన్నప్పుడు నేర్చుకోవాలనుకున్నాము, మాకు కుదరలేదు, మాకు చెప్తారా, పెద్దవాళ్ళకి ఏం చెప్పారు, పిల్లలకైనా అదే అడిగేవాళ్ళు. అంటే అప్పుడు వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే అన్నమాచార్య సంకీర్తనలు ముప్పై రెండు వేల సంకీర్తనలు అన్నమాచార్యుల వారు మన తెలుగు వాళ్ళకి ఒక నిధిగా ఇచ్చినటువంటి దాన్ని ప్రతి తెలుగు మాట్లాడగలిగే వాడికి ముప్పై రెండు సంకీర్తనలన్నా వచ్చి ఉండాలి.
ఉమ్. అవును, ఇచ్చిన వరం అది. అవును
నువ్వు పాడగలవా నువ్వు పాడలేవా అదంతా అవసరం లేదు, మాట్లాడగలిగే వాళ్ళకి అంటే ఏంటంటే సంకీర్తన నేర్చుకోవడమే కాకుండా దాని వెనకాల ఉన్నటువంటి భావం ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది నేర్పించాలనేటువంటి పట్టుదల ఆమె పెద్ద ఆమె ఆవిడ అన్న తర్వాత నాకు కలిగింది.
అవును అవును. నిజంగా.
అనుకోకుండా ఆ తర్వాత రోజే వసంత పంచమి రావడం, ఆ వెంకటేశ్వర స్వామి వారి ఆ ఆయన అనుగ్రహంతో ఆ రోజు మొదలు పెట్టడం జరిగింది పెద్దవాళ్లకు అన్నమాచార్య సంకీర్తన నేర్పించడం.
ఉమ్. ఓ, ఒక యజ్ఞంలాగే
సో అలా ముప్పై రెండు ఆ రోజు మొదలు ఆ రోజు మొదలు ముప్పై రెండు సంకీర్తనలు పెద్దవాళ్ళకి, ఓన్లీ పెద్దవాళ్ళకి కూర్చోబెట్టి వాళ్ళకి ముప్పై రెండు సంకీర్తనలు నేర్పించి వాళ్ళతోనే శతకళార్చన నిర్వహించడం జరిగింది.
అదే రియల్ గ్రేట్ అసలు ఇది.
అది అలా కొనసాగుతుంది ఇప్పటి వరకు.
అద్భుతం అండి, అనన్య సామాన్యం అన్నారు ఇది. ఎందుకంటే సొంత లాభం కొంత మార్గం అంటారు, అది అందరూ చేయలేరు, కొంతమంది మాత్రమే చేయగలరు. ఇది పది మందికి తెలియాలి, పది మంది నేర్చుకోవాలి. పెద్ద చిన్న తేడా లేదు సంగీతానికి. ఘంటసాల గారు ఒక మాట చెప్పారు, డాన్స్ అంటే ఒక వయసు వచ్చినాక చేయడం కష్టం, డాన్స్ చేయాలి అంటే పక్కన పాడేవాళ్ళు వాయించేవాళ్ళు ఉండాలి. అలాగే నేర్చుకునేటప్పుడు సాధన చేసేటప్పుడు కూడా నట్టువాగా వాయించే వాళ్ళైనా ఉండాలి.
అవును
దానికంటే ఒక ప్లేస్ కూడా కావాలి, స్థలం కావాలి.
అవును లేదు,
పాటకి అది అవసరం లేదు, ఎక్కడ కూర్చున్న చోట పాడొచ్చు. మన ముసలోళ్ళం అయిపోయి మంచం మీద పడుకున్న ఒక రాగం తీసుకో, సౌలభ్యం ఒక సంగీతానికే ఉంది.
ఆ సౌలభ్యం ఒక సంగీతానికి ఉంది ఉంది.
గాత్రం భగవంతుడు ఇచ్చాడు అంటే మనం నిజంగా పూర్వజన్మలో ఆ స్వామికి తెలియక అభిషేకం చేసి ఉంటాం. అందుకే మనకి ఈరోజు పాడే అదృష్టాన్ని అవకాశాలు ఇచ్చాడు. నాకు అన్నమాచార్య కీర్తన చాలా ఇష్టం, ఎందుకంటే శాస్త్రీయ సంగీతం నేర్చుకున్నాను, అందులో కీర్తన కూడా నేర్చుకున్నాను కాబట్టి మహానుభావులందరి దగ్గర నేను నేర్చుకున్నాను.
వాడి వాడి అల్లరి వాడదివో నాడు నాడు యమునా తటిలో, వాడి వాడి అల్లరి వాడదివో నాడు నాడు యమునా నదిలో.
ఆ కృష్ణుడు ఆ చిన్ని కృష్ణుడు కళ్ళ ముందు మరి ముందుగానే యశోద చూడండి అర్థమవుతుంది కదా.
చాలా బాగుంది. అవును అవును.
ఒకసారి పాడదాం మమ్మల్ని ఇద్దరం కలిసి పాడదాం.
ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు దిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద.
కదా, ఎంత బాగుంటుంది. ఆయన కనిపిస్తూ ఉంటారు నలుగురు. అంత నింత గొల్లే తాన అంటే ఆ పదాల కూర్పు అది మనకి ఆఫ్టర్ బిట్ బీట్ చూడండి, అక్కడ మనకి చూడండి తాళం, తాళం కంటే ముందు పాడాల్సిన పాట చాలా బాగుంటుంది అసలు.
బీట్.
అంత నింత గొల్లే తాళ అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివాజము.
అంతనింత గొల్లే తల
అరచేతి మాణిక్యము పంతమాడే కంసుని పాలివాజము. కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు ముద్దుగారే.
అసలు ఎంత బాగుంటుంది ఇది చూడండి. ఈ పాటలో చరణం అంతా కూడా ఆఫ్టర్ పెట్టారు, ప్రతి లైన్ కూడా ఆఫ్టర్ పెట్టాడు.
అవును. అవును. అవును.
నిజంగా అద్భుతమైన గీతాలు ఇవన్నీ కూడా ముప్పై రెండు వేల పాటలు మనకు అందించాడు మహానుభావుడు.
అవును.
ఇంత కళాకారులు అయ్యుండి మీరు కళారూపం తెలుసుంది, కళలో నిష్ణాతులు అయ్యుండి కూడా ఒక ప్రక్కన ఉండిపోయి మరికొంతమంది కళాకారులను తయారు చేయాలనే తపనతో దేన్ని ఆశించకుండా. ఎందుకంటే ఇప్పుడు మీరు ఇందాక ఒక మాట అన్నారు, ఎంత మంచి గురువులండి అన్ని నేర్పించారు అంటే ఆ గురువులు ఇప్పుడు ఉన్నారంటారా?
లేరు.
ఒకసారి ఆలోచించండి.
కానీ ఉన్నారు.
కొంతమంది ఉన్నారు, మీలాంటి వారు ఉన్నారు కాబట్టి ఉన్నారు అని చెప్పాలి. అంటే ఇప్పుడు ఏమైపోయింది, నేర్చుకునే శిష్యులు కూడా ఉన్నారా? అది కూడా ప్రశ్నే. ఎందుకంటారా, ఇప్పుడు చాలా మంది ఇన్స్టెంట్ ఎక్కువ అలవాటు అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు కాఫీ అనుకోండి, మనము అదేం చేయాలి, దాంట్లో ఫిల్టర్ వేయాలి, దాన్ని ఉంచాలి, చాలాసేపు ఆ తర్వాత కలుపుకోవాలి, ఇదంతా ప్రాసెస్.
హ్మ్. ఫిల్టర్ వేయాలి అవన్నీ అక్కర్లా. అవంత వెయిట్ చేయడం అవసరం లేదు.
వెయిట్ చేసే అవసరం లేదు, ఇన్స్టెంట్ గా వచ్చారు.
ఇన్‌స్టంట్‌గా వచ్చేస్తుంది.
మళ్ళీ ఇంకోటి పొయ్యి మీద పెట్టి మరగ పెట్టేదాకా ఆగేలా లేదు, ఓవెన్ లో పెట్టేస్తాం.
హ్మ్.
అంటే చెప్తున్నా మీకు, ఇప్పుడు ఇన్స్టెంట్ గా నేర్చుకోవాలి, వెంటనే ప్రోగ్రామ్ ఇచ్చేయాలి, అదే ఆలోచిస్తున్నారు తప్పించి నేర్చుకోవాలని తపన లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవునవును. హ్మ్. హ్మ్.
వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు?
ఈ విషయంలో నేను ఒకటి చెప్పాలనుకున్నానండి. ఎందుకంటే ఎంత ఇన్‌స్టంట్ అయినా ఎంత ఇన్‌స్టంట్‌గా మారిపోయింది.
అవును
నిజంగా, నిజంగా కూడా ఆ చేంజ్ అనేది చాలా ఉంది.
అవును
ఆహ్, మేము నేర్చుకునేటప్పుడు అంటే ఎవరైనా అదే చెప్తారు మేము కష్టపడ్డామని. ఇప్పటితో పోలిస్తే మేము చాలా కష్టపడ్డాం.
అవును మరి అవును
చాలా కష్టపడ్డాం. కానీ ఆ ఫలితము ఇన్నేళ్ల తర్వాత అయినా ఇంకా ఉంది.
అవును
ఇప్పుడు పిల్లల్లో పేరెంట్స్‌లో అంటే ఎవరు తప్పుగా అనుకోవద్దు. ఇన్‌స్టంట్‌గానే అంటే మా పిల్లల్ని మేము జాయిన్ చేస్తాము. ఓ ప్రోగ్రామ్‌లు ఇప్పిస్తారా?
అవును
టీవీ షోస్‌కి తీసుకెళ్తారా?
అవును
ఎన్ని రోజుల్లో వస్తుంది? ఎన్ని ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఎన్ని రోజులు ఎన్ని నెలలు అవుతుంది?
అవును
ఈ సంగీతం ఎంత ఇన్‌స్టంట్‌గా వచ్చినా కొన్ని ఇన్‌స్టంట్‌గా కుదరదు.
అవును కుదరదు,
ఎందుకంటే ఒక శిశువు తల్లి గర్భంలో ఎంత ఫాస్ట్ ఫార్వర్డ్ అయినా పది నెలలు, తొమ్మిది నెలలు ఉండాల్సిందే.
ఆగాల్సిందే తప్పదు,
అది ఇన్‌స్టంట్‌గా అంటే కుదరదు.
కుదరదు.
ఇది కూడా అంతే.
నిజమే.
ఇది మన జీవితంతో ముడిపడి ఉన్నటువంటిది. ఇది ఒక పీరియడ్ అంటూ లేదు. ఒక ఆరు నెలల్లో ఇది అయిపోతుంది. సంవత్సరంలో ఇది నిరంతరం మనతో పాటే ఉంటుంది.
అవునండి,
మిగతా విషయాలు పక్కన పెడితే సంగీతం, నాట్యం అనే లలిత కళలు మాత్రం ఇన్‌స్టంట్‌గా కుదరదు. దానికి ఆ డివోషన్, ఆ భక్తి, అంకిత భావము అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే.
ఇదొక తపస్సేనండి, తపస్సు
తపస్సే. కానీ ఆ రుచి పిల్లలు నా నా ఉద్దేశంలో ఏంటంటే చిన్న పిల్లలు అనుకోండి, వాళ్ళు చాలా మంచి గ్రాస్పింగ్. అంటే కంపారిటివ్‌లీ మనం నేర్చుకున్నప్పటికంటే ఇప్పటి పిల్లలు స్పీడ్ ఎక్కువ. చాలా ఫాస్ట్‌గా నేర్చుకుంటారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకు ఆ రుచి తెలిసేంత వరకు పేరెంట్స్ వెనకాల ఉండాలి.
నిజం.
దీంట్లో ఇన్స్టెంట్ గా అయితే ఇది లేదు.
ఇన్స్టెంట్ గా రాదండి, రాదు.
లేదు.
అందుకంటే అంటే ఎందుకు చెప్తున్నానంటే మంచి గురువులు ఉంటే మంచి శిష్యులు కూడా దొరకట్లేదండి. మంచి శిష్యులు ఉంటే మంచి గురువు దొరకట్లేదు. ఏదైనా ప్రేమతో పాడితే ఎంత చక్కగా ఉంటుందండి మనకి కదా, ఆత్మానందం కలుగుతుంది.
అవును, అవును. ఆత్మానందం అది. కానీ ఆ ఆ యొక్క అనుభవం వాళ్ళకి రావాలి.
అవును, కష్టం అన్నారు కదా, కష్టం నిజంగా. నేను పటాన్చెరు నుంచి రోజు రామకోటి మ్యూజిక్ కాలేజ్కి వెళ్ళేదాన్ని.
అవును.
మరి శాస్త్రీయ సంగీతం అన్ని రోజులు కష్టపడి గురువు గారు నేర్చుకోకపోతే ఊరుకునేవారు కాదు. ఆ రోజు శిక్షలు కూడా గట్టిగా ఉండేవి, ఒప్పుకునేవారు కాదు.
అవును. అవును.
ఈ ఈ తొడ మీద తప్పు తాళం వస్తే మా నాన్నగారు నాకు గురువు నేను ఇక్కడ కొట్టేసేవారు, ఈ చేత్తో గట్టి కొట్టేసేవారు.
అవును.
ఈ చెయ్యి వాచిపోయింది, ఇది అది ఏడ్చినా సరే అది సరిగ్గా పాడాల్సిందే.
అవును. కరెక్ట్.
అంటే ఆ సాధన మనకి ఎప్పుడు పనికొస్తుంది. పునాది అంటారు కదా, పునాది గట్టి పునాది.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
ఆ పునాది గట్టిగా ఉన్నప్పుడు మనకి ఎంత కాలమైనా, చాలా మంది అంటే మనకు అనేక అవకాశాలు రాలేదు, వస్తాయండి. ఇలాగే ఎవరొకరు పిలుస్తారు, ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలు చేసే వాళ్ళు కూడా ఉండొచ్చు కదా.
అవును.
ఎందుకంటే మా VEENUS TALENT SHOW అనేది మేము అందుకే చేస్తున్నాం. ఈ చాలా మంది కూడా వెనక్కి ఉండిపోతున్నారు, వాళ్ళందరికీ తీసుకురావాలి. సెలబ్రిటీస్ ని మాత్రమే చేయాలంటే సెలబ్రిటీస్ అందరికీ తెలుసు, కానీ వెనక ఉండిపోయిన కళాకారులందరినీ బయటకు తీసుకురావాలి. వాళ్ళ వాళ్ళ అనుభవాలు మనం తెలుసుకోవాలి, కొత్త వాళ్ళకి కొత్త విషయాలు మనం తెలియజేయాలి కదా.
అవును. అవును.
వీళ్ళు ఉన్నారు అన్నది ప్రపంచానికి తెలియజేయాలి. ఇది ఒక ఫ్లాట్ నా ఉద్దేశం అండి. అవునా?
అవును.